మార్చి 2న Vyooham సినిమా విడుదల. పట్టువదలని విక్రమార్కుడిని అంటున్న RGV. పొలిటికల్ బ్యాక్గ్రౌండ్లో సినిమాలు తీయటంలో RGV ని మించిన డైరెక్టర్ లేడు. కానీ ఆయన బ్యాక్గ్రౌండ్లో తీసిన చిత్రాలు ఎప్పుడూ వివాదంలో చిక్కుకుంటూ ఉంటాయి. అందుకే Ram Gopal Varma వివాదాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా మారాడు. ఇక Ram Gopal Varma తాజా చిత్రం Vyooham విడుదలపై సస్పెన్స్ వీడిపోయింది. వరుస వాయిదాలతో విడుదల ఆలస్యమైన ఈ సినిమా ఎట్టకేలకు థియేటర్లకు రానుంది. కోర్టు పర్మిషన్ ఇవ్వడంతో మార్చి 2న సినిమాను విడుదల చేసేందుకు నిర్మాతలు ఏర్పాట్లు చేస్తున్నారు. తాజాగా ఇదే విషయాన్ని RGV ఓ ట్వీట్లో వెల్లడించారు. కేంద్ర సెన్సార్ బోర్డు జారీ చేసిన సర్టిఫికెట్ను చూపిస్తూ పట్టువదలని విక్రమార్కుడిని అంటూ ట్వీట్ చేశారు. మార్చి 2న Vyooham సినిమా థియేటర్లలో విడుదల చేయనున్నట్లు క్లారిటీ ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల చుట్టూ తిరిగే ఈ సినిమాకు మొదటి నుండి వివాదాల చుట్టుముట్టిన సంగతి తెలిసిందే. వైఎస్ఆర్ మరణానంతరం ఆంధ్రప్రదేశ్లో చోటు చేసుకున్న రాజకీయ పరిణామాల నేపథ్యంలో Vyooham సినిమాను RGV తెరకెక్కించారు. అయితే ఈ సినిమాపై టీడీపీ, జనసేన వర్గాలు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశాయి. జగన్ పొలిటికల్ మైలేజ్ కోసం తమ నాయకులను కించపరిచేలా చూపించాడంటూ RGV పై మండిపడుతున్నాయి. ఈ సినిమాను విడుదల చేయకుండా ఆపాలని పలువురు టీడీపీ నేతలు కోర్టుకెక్కారు. దీంతో గత ఏడాది డిసెంబర్ 29న విడుదల కావాల్సిన సినిమా 2 నెలల తర్వాత థియేటర్లోకి రానుంది. కోర్టు ఆదేశాలతో విడుదలను పదే పదే వాయిదా వేసిన RGV పట్టు వదలకుండా పోరాడి Vyooham విడుదలకు అనుమతి తెచ్చుకున్నానని చెప్పారు.